త్రైత సిద్ధాంత భగవద్గీత Episode పదకొండు. సాంఖ్య యోగములో శ్లోకం పద్నాలుగు. మాత్రాస్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఃఖదా ఆగమాపాయినో నిత్యాస్తాం స్థితిక్షస్వ భారత. జీవాత్మ భావము పంచతన్మాత్రల చేత శీతోష్ణములు సుఖదుఃఖములు మానవులకు కల్గుచుండును. శీతోష్ణములు సుఖదుఃఖములు ఎప్పటికీ ఉండునవి కావు, అశాశ్వతములైనవి. వచ్చిపోయేడు వాటిని ఆ కొద్దికాలము ఓర్చుకోవలయును. వివరము: పంచతన్మాత్రలనునవి మన శరీరములో జ్ఞానేంద్రియములకుండు శక్తులు. జ్ఞానేంద్రియములైదు కావున ఆ ఐదుకు గల శక్తులను ఐదు తన్మాత్రలని అందురు. ఉదాహరణకు జ్ఞానేంద్రియములలో కన్ను కలదు కదా. ఆ కన్ను అందరికీ ఉండినప్పటికీ దానికి గల చూపులో మనిషికి మనిషికి తేడా ఉండును. ప్రతి మనిషికి గల కన్ను కనిపించగలదు, కాని ఆ కళ్ళకెంత చూపున్నదో కనిపించదు. ఇంద్రియమైన కన్ను కనిపించినప్పటికీ దాని శక్తి అయిన తన్మాత్రయను చూపు కనిపించదని తెలియాలి. అనగా కన్ను వేరు, చూపు వేరని, కన్ను కనిపించినప్పటికీ చూపు కనిపించదని తెలియుచున్నది. అట్లే ఇతరుల చెవి కనిపించినప్పటికీ వారి చెవికి ఎంత వినికిడి ఉన్నదో వాడు చెవిటివాడో కాదో చూస్తూనే చెప్పలేము. ఈ విధముగా కనిపించు ఒకటి కన్ను, రెండు ముక్కు, మూడు చెవి, నాలుగు నాలుక, ఐదు చర్మము అనువాటికి ఒకటి చూపు, రెండు వాసన, మూడు శబ్దము, నాలుగు రుచి, ఐదు స్పర్శ అను కనిపించని తన్మాత్రలు గలవు. ఈ తన్మాత్రల వలననే శరీరములో ఉన్న జీవులకు బయటి ప్రపంచపు విషయములు తెలియుచున్నవి. ఆ విషయములు తెలియుట వలననే వానికి సుఖము దుఃఖములు కలుగుచున్నవి. దేహము ధరించిన ప్రతి జీవికి అనగా వాడు ఏ మతమువాడైనగాని, ఏ జాతివాడైనగాని, ఏ జీవరాశి అయినగాని పంచతన్మాత్రల ద్వారానే శీతలము, ఉష్ణము, సుఖము, దుఃఖము కలగాలి. ఈ సిద్ధాంతము ప్రకారము మనము కూడా తన్మాత్రల ద్వారా సుఖదుఖములు అనుభవిస్తున్నాము. ఒక మనిషికి దగ్గరైన భార్య వానితో మాట్లాడుట వలన శబ్దము అను తన్మాత్రతో సంబంధపడుచున్నాడు. ఆమెను చూచుచుండుట వలన అతను చూపు అను తన్మాత్రతో సంబంధపడి ఉన్నాడు. ఆమె చనిపోయినప్పుడు తన్మాత్రల చేత సంబంధము కలిగి ఉన్నవాడు కావున వానికి అంతో ఇంతో జ్ఞానముండినా, ఆమె శరీరము చనిపోయినది కాని ఆమె చనిపోలేదని తెలిసినప్పటికీ తన్మాత్రల ప్రాబల్యము వలన వానికి దుఃఖము ఏర్పడును. ఆ దుఃఖము కొద్దిరోజులకు లేకుండా పోవుచున్నది. ఎందుకనగా తన తన్మాత్రలు వేరు విషయములందు లగ్నమై ఆ విషయ సంబంధ సుఖదుఖములను కలుగజేయుచుండును. కనుక మొదటి సుఖదుఖములు మనిషి మరచిపోగలుగుచున్నాడు. ఇట్లు కొంతకాలమునకు భార్యతో ఉన్న తన్మాత్రల విషయములు మరిచిపోవుట వలన ఆమె జ్ఞప్తికిరాదు, ఆ దుఃఖమురాదు.
తన్మాత్రలు బయటి విషయముల సుఖదుఖములు కలుగజేయునవి. కావున కాలక్రమమున ఏ సుఖము గాని శాశ్వతముగా ఉండక మారిపోవుచుండును. అందువలన తనవాడు పోయినప్పటికి వాని దుఃఖము కొంతకాలమే, అట్లే తనకు కుమారుడు పుట్టినప్పటికి తనకు సంతోషము కొంతకాలమే. కావుననే గీతయందు ఈ శ్లోకమున శీతోష్ణ సుఖదుఖద ఆగమాపాయిన అనిత్యా అని అన్నాడు. అంటే రాకపోకలు కలిగినవి, అనిత్యములైనవి, సుఖదుఖములని అర్థము. ఇటువంటి అశాశ్వతమైన సుఖదుఖములు తన్మాత్రలు ఉండుట వలన ఎవరికైనా అవి కలుగుచుండును. అయినప్పటికీ వాటికి ఆ సమయములో సుఖములకు పొంగక, దుఃఖములకు కృంగక కొంత ఓర్చుకోవలయును. ఎంతటి జ్ఞానికైన సుఖదుఖములు కలుగుట తప్పదు. అట్లు కలిగినప్పటికి వాటినొకింత ఓర్చుకొని వాటి వ్యధ ఎవడైతే పొందడో అటువంటి వాడు ఎంతటి సమర్థుడు, దేనికి సమర్థుడన్న విషయము తదుపరి ఎపిసోడ్ శ్లోకమున భగవంతుడు చెప్పుచున్నాడు.
ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Like and subscribe our channel. Share this video if you like it.
H T T P S colon slash slash W W W dot youtube dot com slash at MyBCS మూడు మూడు మూడు.